నుంచి వచ్చారు. వీరికి నాకు పరిచయం 2018 నుంచి. ఈ 18 నుంచి ఇలాగే కొనసాగుతుంది. నాకు ఎన్నో వందల సంకీర్తనలు రాశారు. వందల సంకీర్తనలో అడుగు తీసి అడుగు వేసి అడుగడుగు ముందుకేసి, అడుగు తీసి అడుగు వేసి అడుగడుగు ముందుకేసి, విడువక నడుచుటయే వ్యాయామము. వ్యాయామం మీద కూడా రాయించాను, ఆల్బమ్ చేస్తున్నాను యోగా మీద. అడుగు తీసి అడుగు, అడుగు తీసి అడుగు వేసి, అడుగడుగు ముందుకేసి, విడువక నడుచుటయే వ్యాయామము. చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ ఎపిసోడ్లో పాడతాం ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా. నేను ఉదయం వెళ్తా, నాకు రాత్రి 11 సంకల్పం అవుతుంది. ఏదో యోగా క్లాస్ వింటాను, ధ్యానం క్లాస్ వింటాను. క్లాస్ వింటే అక్కడ ఏదో ధ్యానం చేస్తుంటే గురుగారు వాడు పాట పంపిస్తారంటే ఈ పాట పంపించాను. అడుగు తీసి అడుగు వేసి అడుగడుగు ముందుకేసి విడువక నడుచుటయే వ్యాయామము. ఇది నేను ట్యూన్ చేసి పాడుకుంటా. నిజంగా వారు రాసినట్టుగా అడుగు తీసి అడుగు ముందుకేసి నడుస్తుంటా. కాబట్టి నేను అమెరికాలో ఉన్నప్పుడు ప్రతిరోజు 16 కిలోమీటర్లు వాకింగ్ చేశాను. ప్రతిరోజు 16 కిలోమీటర్లు, ఉదయం 5 కిలోమీటర్లు, మధ్యాహ్నం 5 కిలోమీటర్లు, రాత్రి 5 కిలోమీటర్లు. రాత్రి అంటే 10 గంటల పైన ఎండ ఉంటుంది ఆడ. కాబట్టి గురుగారికి మేలుకో మహాస్వామి సుబ్రహ్మణ్యం సంకీర్తన రాసి వీళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తారని కోరుతున్నాను.